గుడ్ మార్నింగ్ అందరికీ. జామ జామకాయ తినాలనిపిస్తుంది, తెంపుతున్నా. ఇవి వలకలేదు, ఇలా పైన పెద్దగా ఒకటి, ఇది వలికింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. కింద కొంపమ్మ, కింద కొంపు. ఇంకా కొంచెం వస్తలేదు, కింద పడ్డాయి, రెండు పడింది, రెండు తెంపిన. చూడండి ఎంత పెద్దగా అయిందో. పట్టుకో, ఇది పట్టుకో. మూ ఇదెందుకు తెంపిన? ఇంత పెద్దగా అయింది చూడండి. ఒక్కొక్కటి పావు కిలో ఉంది, ఒక్కొక్కటి పావు కిలో ఉంది. ఇంతది తెంపిన. ఇది తెల్ల తెల్లగా ఏమైందేమో, దోమ అయిందేమో, తెల్ల దోమ మొత్తాన్ని కాయల కాడగో. కొన్ని రోజులైంది చూడండి, మందారం చెట్టుకు ముద్ద మందారం అయింది పువ్వు. ముద్ద మందారం. కొత్తిమీర పుదీనా మంచిగా అయింది, కారం నూరుకోవాలి ఈరోజు. ఆమె ఒక మామిడి చెట్టు వేసిన ఇంటి దగ్గర, కొంచెం పెరగంగానే ఒక దగ్గర కొంచెం గ్యాప్ ఉంటుంది, అక్కడ నుండి మేకలు వచ్చి తిన్నాయి. ఇక మళ్ళీ ఎగురు వస్తుంది ఇప్పుడు. కరివేపాకు కూడా తీసేసినాము, మళ్ళీ ఎగురు వస్తుంది ఇక చిన్నగా ఇక్కడ. ఇది కలబంద, కలబంద ఇది కూడా కట్ చేసి ఉంటిమి, మళ్ళీ తీసేస్తే ఇంత వచ్చింది మళ్ళీ ఎగురు కలబంద. ఇంకా ఇది సూది నిమ్మకాయలు, ఇది మళ్ళీ వారం వన్ వీక్ నుంచి ఎంత పెద్దగా అయిందో. ఇక ఇక్కడ ఇంత అయింది. ముందు చూపిస్తా ఫస్ట్ కాయ ఎంత పెద్దగా అయిందో. ఫస్ట్ కాయ ఎంత పెద్దగా అయింది. ఇది ఇక్కడ సూది నిమ్మకాయలు చూడండి, ఇప్పుడిప్పుడు ఎంత ఇంత పెద్దగా అయినాయి అంటే, ఇక ఇది ఇంత అయింది. ఇక్కడ రెండుగా ఇంత ఇంత వచ్చినాయి, పెద్ద పెద్దగా వచ్చినాయి. ఫస్ట్ కాయ ఇది. ఇది చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది ఫస్ట్ కాయ. ఇంకా ఇంకా పెద్దగా కావాలి కొంచెము, అయినాక మళ్ళీ చూపిస్తా. ఇక్కడ కూడా అవుతుంది, ఈడొకటి అయింది. చాలా అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే సూది నిమ్మకాయలు. ఇవి కిడ్నీలలో వాపు వచ్చినప్పుడు, కిడ్నీలలో స్టోన్స్ అయినప్పుడు, అరికళ్ళ వాపు ఉన్నప్పుడు ఈ సూది నిమ్మకాయలు అన్నట్టు ఇవి ఈ పండు అవుతాయి. ఈ పండు తింటే తగ్గిపోతుందంట, మా తాత వాళ్ళు చెప్పిండ్రు.
ఇక్కడ మెంతెం కూర విత్తనాలు చల్లిన, తోటకూర విత్తనాలు చల్లిన, ఇగో మొలిచినాయి అన్నీ.
పాలకూర ఇత్తులు
ఇగో ఇవి మెంతెం కూర, ఇవి తోటకూర, ఇవి ఇగో ఈ కొత్తిమీర ఇత్తులు. ఇగో పాలకూర ఇంకా మొలవలేదు, ఇప్పుడు ఇప్పుడే మొలుస్తుంది.
పాలకూర రెండు దాంట్లో.
కుప్పలు కుప్పలు పోసిన పాలకూర. మైదాకు చెట్టు, ఇగో ఉసిరి చెట్టు అవుతుంది ఇప్పుడు ఇప్పుడే. నిమ్మ చెట్టు చూడండి, కట్ చేసిన తర్వాత ఎంత మంచిగా ఎగురొచ్చిందో చూడండి. ఇప్పుడు ఫుల్ పూత అవుతుంది, కాయలు అవుతాయి. ఇక చలికాలం చిన్న చిన్నగా అవుతున్నాయి ఇప్పుడే. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.